Hi friends, welcome to Telangana exams YouTube channel. నా పేరు vishnu kumar, నేను సీనియర్ జర్నలిస్ట్ని. ఇవాళ మనము కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ వీడియోలో ఇటీవల కాలంలో జరిగినటువంటి నవంబర్లో జరిగినటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అంశాలను నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఇందులో మనము ఆపరేషన్ సాగర్ బంధు అనే దాని మీద చెప్తున్నాము. అలాగే 2025 వరకు కూడా జరిగినటువంటి వివిధ ఆపరేషన్లు, వాటికి సంబంధించినటువంటి ఒక 5 క్వశ్చన్లు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. UPSC దగ్గర నుంచి TGPSC, APPSC, మరి ఎస్ఎస్సి కానీ ఆర్ఆర్బీలో కానీ ప్రతి దాంట్లో కూడా వచ్చేటువంటి మంచి క్వశ్చన్లు ఒక 5 క్వశ్చన్లు దీంట్లో ఈ టాపిక్ నుంచి నేను ఎంపిక చేసి ఇచ్చాను. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. దీనికి సంబంధించినటువంటి ఈ వీడియోకి సంబంధించినటువంటి ప్లేట్స్ అన్నీ కూడా, గ్రాఫిక్ ప్లేట్లు అన్నీ కూడా మన Telangana exams exam centre 247.com అనే వెబ్సైట్ దీంట్లో పెడతాను, టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాను. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన లింక్ కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. సరిగా వీడియోలోకి వెళ్దాం. ఆపరేషన్ సాగర్ బంధు అనేది మీ అందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో దిత్వా తుఫాన్ వచ్చింది. దిత్వా తుఫాన్కి నవంబర్ 2025 నవంబర్లో వచ్చినటువంటి ఈ తుఫాను శ్రీలంకని దారుణంగా వణికించింది. భారీ వర్షాలు కానీ ఆకస్మికమైనటువంటి వరదలు కానీ సంభవించినాయి. కొండ చర్యలు విరిగిపడ్డాయి. దాదాపు 330 మందికి పైగా మరణించారు. ఇంకా ఎక్కువ మంది కూడా ఉన్నట్టున్నారు, ఇంకా బయటపడుతూనే ఉన్నాయి. ఈ విపత్కర పరిస్థితుల్లో పొరుగు దేశానికి సహాయం అందించేందుకు భారత ప్రభుత్వము ఆపరేషన్ సాగర్ బంధుని చేపట్టింది. ఆపరేషన్ పేరు ఏంటంటే ఆపరేషన్ సాగర్ బంధు. సాగర్ అంటే తెలుసు మనకి, సముద్రం అని అర్థం. బంధు అంటే మిత్రుడు లేదా సోదరుడు అని అర్థము. తుఫాన్ పేరుని ఎవరు పెట్టారు అంటే ఈ తుఫాన్ పేరు బంగాళాఖాతంలోని నైరుతి భాగంలో ఏర్పడినటువంటి ఈ తుఫాన్కి దిత్వా అని పేరు పెట్టారు. దిత్వా అని పేరు పెట్టారు. దీన్ని యెమెన్ దేశం, దీనికి యెమెన్ దేశము నామకరణం అనేది చేసింది. యెమెన్లోని సోకత్రా ద్వీపం దగ్గరలో ఉన్నటువంటి ఓ ప్రముఖ సరస్సు పేరు సోకట్రా డెట్వా లాగూన్ అని అర్థం అనమాట. సోకట్రా డెట్వా లగూన్ అని అర్థము. ఆ సరస్సు పేరున యెమెను ఈ దేశం పేరుని, ఈ తుఫాన్ పేరుని సూచించింది. ఇంకా భారత్ అందించినటువంటి సహాయం వివరాలు మనం ఒక్కసారి చూసుకుంటే, రవాణాకు వచ్చేసరికి భారత వాయుసేన ఐఏఎఫ్కి చెందినటువంటి 2 రవాణా విమానాలు C-130 and IL-76 ఇది హిండాన్ ఎయిర్ బేస్ నుంచి ఇవి అక్కడికి వెళ్ళినాయి అనమాట. ఎక్కడి నుంచి? హిండాన్ ఎయిర్ బేస్ నుంచి. ఇది ఎక్కడుంది ఈ హిండాన్ ఎయిర్ బేస్ అంటే మనకి గజియాబాద్లోని, ఒకసారి చెప్తానండి, గజియాబాద్లోని హిండన్ ఎయిర్ బేస్ నుంచి కొలంబోలోని బండారు నాయకే అంతర్జాతీయ విమానాశ్రయానికి ఈ C-70 లేదా C-130ని సాధారణంగా భారత వాయుసేన ఉపయోగించేది. ఐఏఎఫ్కి చెందినటువంటి 2 రవాణా విమానాలు ఇవి. వీటి ద్వారా వాటిని ఆ సామగ్రిని తరలించారన్నమాట. ఏమేమి తరలించారు సామగ్రిని అంటే సహాయ సామగ్రి వచ్చేసరికి 21 టన్నుల నిత్యావసర వస్తువులు తరలించారు. ఎంత? 21 టన్నుల నిత్యావసర వస్తువులు అయినటువంటి వస్తువులు ప్లస్ శానిటరీ సామాగ్రి అండ్ ఇంకా అత్యవసర చికిత్సల కోసం అని చెప్పేసి మందులు, ఇంకా మనకి బట్టలు, పరుపులు ఇవన్నీ కూడా పంపించారు. జనరేటర్లు ఇవన్నీ కూడా పంపించారు దాంట్లోకి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ తుఫాన్లకి ఎవరు పేర్లు పెడతారు? సరే, ఇది ఆపరేషన్ సాగర్ బంధుకు సంబంధించి శ్రీలంకకి భారత్ చేసినటువంటి సహాయము 21 టన్నుల నిత్యావసర వస్తువులు పంపించింది. తర్వాత దెట్వా తుఫాన్ అనేది యెమెన్ పేరు పెట్టింది. ఇది ఆ దేశంలో సొకత్రా ద్వీపంలో ఉన్నటువంటి ఓ ప్రముఖ సరస్సు పేరు సొకట్రా డెట్వా లగూన్ అనే పేరు నుంచి ఈ తుఫాన్ పేరైతే వచ్చింది. ఈ భారత వాయుసేన తరపున ఐఏఎఫ్కి చెందినటువంటి C-130 and IL-76 from Hindon air base నుంచి ఇవి అయితే వెళ్ళినాయి. ఇంతవరకు ఓకే. ఇక తుఫాన్లకి ఎవరు పేరు పెడతారు? తుఫాన్లకి ఎవరు పేరు పెడతారంటే తుఫాన్కి పేరు పెట్టింది ఇప్పుడైతే బంగాళాఖాతము అండ్ ఉత్తర హిందూ మహాసముద్రంలో ఏర్పడేటువంటి తుఫాన్లన్నిటికీ కూడా 13 దేశాల ప్యానెల్ పేర్లు పెడుతుంది. ఎన్ని దేశాలు? 13 దేశాల ప్యానెల్ పేర్లు పెడుతుంది. ఈ సభ్య దేశాలు మొత్తం కూడా 169 పేర్లని ఇప్పటికే సూచించాయి. 169 పేర్లు వరుసలో ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా వాటిని వరుస క్రమంలో ఎంచుకుంటూ పోతూ ఉంటారన్నమాట. ఇందులో సభ్యదేశాలు ఏమేమి ఉన్నాయి? 13 సభ్యదేశాల పేర్లు ఏంటంటే ఇవి బంగాళాఖాతం ఉత్తర హిందూ మహాసముద్రంలో ఏర్పడేటువంటి తుఫాన్లకు పెట్టేటువంటి ప్యానల్ ఇది. ఈ ప్యానల్కి 13 దేశాల ప్యానల్లో ఏమేమి ఉన్నాయంటే భారత్, బంగ్లాదేశ్, తర్వాత మాల్దీవులు, మయన్మారు, ఒమెను, తర్వాత పాకిస్తాను, శ్రీలంక, తర్వాత Thailand, Iran, Saudi Arabia, UAE, Yemen. ఈ దేశాలు 13 దేశాలు కూడా ఉన్నాయన్నమాట. ప్రస్తుతము ద్వితాకి యెమెన్ పేరు పెట్టిందని చెప్పుకున్నాం కదా. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ తుఫాను వచ్చే ఎప్పుడు వచ్చినా కానీ దాని పేరు ఏంటంటే అర్నబ్ అంటారు. ఇది ఈ అర్నబ్ అనే పేరు పెట్టింది బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ అర్నబ్ అనే పేరు పెట్టింది అనమాట. ఇది నెక్స్ట్ వచ్చేటువంటి తుఫాన్ పేరు ఇది. ఇంతవరకు ఓకే. అయితే నెక్స్ట్ మనం దీంట్లో ఇప్పుడు ఆపరేషన్ సాగర్ బంధు మొన్న జరిగినటువంటి పేర్లు, తుఫాను పేర్ల గురించి ఈ టాపిక్ అంతా కూడా మనం చెప్పుకున్నాము. నెక్స్ట్ టాపిక్ ఏంటంటే 2025 వరకు కూడా, అంటే నేను రిలేటెడ్ టాపిక్ చెప్తా ప్రతిదానికి కూడా. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఎక్కడ క్వశ్చన్ వచ్చినా కూడా మీకు చేయటానికి ఉంటుంది. ఈ రోజు current affairs నేను చెప్పి వదిలేస్తే అంతవరకు రావచ్చు, కానీ ఎప్పుడైనా ఏదో ఆపరేషన్ పేరు అడిగేసి మిమ్మల్ని ఇది ఏంటి, ఇది ఎప్పుడు వచ్చింది అని చెప్పేసి దేనికి పెట్టారు, దేనికి చేశారంటే మీకు తెలియదు. కాబట్టి దాని రిలేటెడ్గా నేను చెప్పుకుంటూ వస్తున్నా. ఇది చాలా ఉపయోగం, ఈ వీడియోలన్నీ కూడా చాలా ఉపయోగం. దయచేసి మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మీరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా సరే కంపల్సరీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి దీన్ని. ఎందుకంటే మన ఆంధ్ర exams ఛానల్ కూడా నడుస్తుంది కాబట్టి అది చేసుకోండి, ఇది చేసుకోండి, ఇటు తెలంగాణ వాళ్ళు కూడా చేసుకోండి కంపల్సరీగా. అయితే ఈ వీడియోని మీకు ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ పంపించండి, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా పంపించండి. ఇటు తెలంగాణలో నా టీజీపీఎస్సీ పడకపోతే మాత్రం UPSC, SSC, RRB ఇవన్నీ పడుతూనే ఉన్నాయి కదా, వాటికి సంబంధించి కానీ కానిస్టేబుల్స్, SSC GD constable పడ్డాయి, ఇవన్నీ కూడా పడ్డాయి. కాబట్టి వీటికి ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ గ్రూపులలో, సోషల్ మీడియా గ్రూపులలో దయచేసి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల ఏంటంటే స్టార్టింగ్ మీరు చూసినప్పుడు ఒక లైక్ బటన్ చాలామంది ఇస్తున్నారు పాపం. మీరు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే యూట్యూబ్ వాళ్ళు ఇది అందరు లైక్ చేస్తున్నారు కాబట్టి దీన్ని ఎక్కువ మందికి పంపుతామని చెప్పేసి వాళ్ళు, అంటే ఆ యూత్ వర్గం ఉంటుంది కదా, ఆ వర్గం వాళ్ళకి ఇది సిఫార్సు చేయడానికి ఒక ఉంటుంది. దయచేసి ఇది ఒక్కటే నాకు కోఆపరేట్ చేయండి. ఇంకా 2025 వరకు కూడా భారత ప్రభుత్వం విదేశాల్లో చేపట్టినటువంటి ఆపరేషన్లు ఏంటి అంటే, భారత ప్రభుత్వం విదేశాల్లో ఆపదలో ఉన్నటువంటి భారతీయులకు ఇతర దేశాల పౌరులను రక్షించడానికి కూడా సహాయం అందించడానికి చేపట్టినటువంటి ముఖ్యమైన ఆపరేషన్లు ఒకటి ఆపరేషన్ గంగా. ఆపరేషన్ గంగా ఇది 2022లో చేపట్టారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ఉక్రెయిన్లో చిక్కుకుపోయినటువంటి దాదాపు 20,000 మందికి పైగా భారతీయ పౌరులను స్వదేశానికి తీసుకురావడానికి ఇది ఉద్దేశించింది. ముఖ్యమైన అంశం ఏంటంటే ఇందులో విదేశాల నుంచి భారతీయ తరలింపు ఆ ఆపరేషన్లో ఇది పెద్ద ఆపరేషన్లో ఇది కూడా ఒకటి అనమాట. అయితే ఆపరేషన్ గంగా రష్యా ఉక్రెయిన్లో మన వాళ్ళు ఈ మెడికల్ చదువులు చదవడానికి ఎంబీబీఎస్లు అవి ఉంటాయి కదా, అవి చదవడానికి వెళ్ళారు. అక్కడ చాలామంది చిక్కుకుపోతే వాళ్ళని రక్షించడానికి అని చెప్పేసి భారత ప్రభుత్వం 2022లో ఆపరేషన్ గంగా అనే పథకాన్ని దీని ఆపరేషన్ని చేపట్టింది రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా. ఇక రెండోది వచ్చేసరికి ఆపరేషన్ కావేరి. ఆపరేషన్ కావేరి అనేది దేనికి ఉద్దేశించింది అంటే 2023లో చేపట్టారు. ఇది ఆపరేషన్ కావేరి అనేది 2023లో చేపట్టారు. సూడాన్లో సైనిక దళాలు తర్వాత పారామిలిటరీ దళాల మధ్య ఘర్షణ కారణంగా చిక్కుకుపోయినటువంటి దాదాపు 3000 మంది భారతీయ పౌరులను ఖార్టూమ్ నుండి సురక్షితంగా తరలించారు. ఖార్టూమ్ అనే ప్రదేశం నుంచి సురక్షితంగా తరలించడానికి, భారత్కు తరలించడానికి 3000 మందిని తరలించడానికి సూడాన్లో సైనిక దళాల కన్నా పారామిలిటరీకి అంతర్యుద్ధం చెలరేగినప్పుడు అక్కడ భారతీయులను తరలించడానికి ఆపరేషన్ కావేరి అనేది 2023లో చేపట్టారు. ఇక నెక్స్ట్కి వచ్చేసరికి ఆపరేషన్ దోస్త్. ఆపరేషన్ దోస్త్ అనేది 2023లో చేపట్టారు. 2023లో ఆపరేషన్ దోస్త్ అనే ఆపరేషన్ని భారత ప్రభుత్వం, ఇండియన్ గవర్నమెంట్ చేపట్టింది. ఇది తుర్కియో అంటే టర్కీలో అండ్ సిరియాలో టర్కీలో సంభవించినటువంటి భయంకరమైన భూకంపం తర్వాత సహాయక చర్యలు, వైద్యము, సహాయ సామగ్రిని కూడా మనము అందించాము. ఇది భారత్ యొక్క విపత్తు సహాయం ఉపశమనం అంటే డిజాస్టర్ రిలీఫ్ అండ్ అసిస్టెన్స్ యొక్క నిబద్ధతని ఈ ఆపరేషన్ అనేది నిరూపించింది. కానీ తర్వాత మనందరికీ తెలుసు టర్కీ తన బుద్ధి చూపించింది. మనకి ఆపరేషన్ సింధూర్ టైంలో అక్కడ పాకిస్తాన్కి కోఆపరేట్ చేసి పాకిస్తాన్కి ఆయుధాలు కూడా అందించింది, అదంతా తెలుసు. సరే, మనం సహాయం చేయడం అనేది మన లక్షణం కాబట్టి, మన భారతదేశం లక్షణం కాబట్టి మనం సహాయం అయితే చేసాము. ఇంకోసారి ఇంకొక ఇది వచ్చినా కూడా మనం అలాంటి సహాయాలు చేస్తాం అనమాట. ఇక నెక్స్ట్ ఏంటంటే ఫోర్త్ వచ్చేసరికి ఆపరేషన్ దేవీ శక్తి. ఆపరేషన్ దేవీ శక్తి ఇది ఎప్పుడు చేశారు అంటే 2021లో ఆపరేషన్ దేవీ శక్తిని చేశారు. ఇది ఆఫ్ఘనిస్తాన్ని తాలిబాన్లు స్వాధీనం చేసుకున్నప్పుడు కాబూల్ నుంచి భారతీయ పౌరులతో పాటు కొంతమంది ఆఫ్ఘన్ పౌరులను, మైనార్టీలను కూడా అక్కడ, అంటే హిందువులు కానీ కొంతమంది మైనార్టీలు కూడా చదువుకునే పిల్లల్ని కూడా కొంతమంది తీసుకొచ్చారు. ఢిల్లీ యూనివర్సిటీలలో వాటిలలో చదువుకునే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని కూడా కొంతమందిని, అంటే ఆఫ్ఘన్ పౌరులు అయినప్పటికీ కూడా వాళ్ళని కూడా వేల మందిని అక్కడి నుంచి తరలించారు. ఆఫ్ఘనిస్తాన్ని తాలిబాన్లు స్వాధీనం చేసుకున్నప్పుడు కాబూల్ నుంచి భారతీయ పౌరులని తీసుకొచ్చిందే ఇది ఆపరేషన్ దేవీ శక్తి. ఇది ఎప్పుడు చేపట్టారంటే 2021లో దీన్ని చేపట్టారు. ఇంకా నెక్స్ట్కి వచ్చేసరికి ఫిఫ్త్ ఆపరేషన్ ఏంటి అంటే ఆపరేషన్ సురక్షిత్ హోమ్ కమింగ్. ఇది ఆపరేషన్ సేఫ్ హోమ్ కమింగ్ అనే పేరు, దీని పేరు ఇంగ్లీష్లో. 2011లో ఈ ఆపరేషన్ని చేపట్టారు. లిబియాలో అంతర్యుద్ధం కారణంగా చిక్కుపోయినటువంటి భారతీయ పౌరులను రక్షించడానికి ఉద్దేశించినటువంటిదే operation Surakshit home coming. Operation safe home coming అనేది 2011లో లిబియాలో అంతర్యుద్ధం కారణంగా అక్కడ చిక్కుకున్నటువంటి భారతీయుల్ని తరలించడానికి ఉద్దేశించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇది చాలా important, Vande Bharat mission. Vande Bharat mission ఎందుకు చేపట్టారు? 2020లో వందే భారత్ మిషన్ చేపట్టారు. కోవిడ్-19 అప్పట్లో మీకు అందరికీ తెలుసు, ఆ మహమ్మారి కారణంగా ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో చిక్కుకుపోయినటువంటి 60 లక్షల మంది భారతీయ పౌరులను స్వదేశానికి తీసుకురావడానికి ఉద్దేశించిందే వందే భారత్ మిషన్ అనమాట. ఇందులో మనం నేవీకి సంబంధించిన విమానాలు ఒక్కటే కాదు, నేవీకి సంబంధించిన షిప్పులు కూడా పంపించి ఆయా దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మనకి మన భారతీయులందరినీ కూడా ఇండియాకి తీసుకొచ్చారు. వాళ్ళు 60 లక్షల మంది దాకా దాదాపుగా వాళ్ళందరినీ కూడా చేశారు. దీని పేరు వందే భారత్ మిషన్. ఇది 2020లో కోవిడ్-19 మహమ్మారి కారణంగా ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో చిక్కుపోయినటువంటి భారతీయులను తరలించినటువంటి ప్రోగ్రాం పేరు. ఇంకా మీకు ఇప్పటి నుంచి ఒక 5 క్వశ్చన్లు నేను దీనికి సంబంధించి ఆపరేషన్ సాగర్ సింధుకు సంబంధించి ప్లస్ మనకి ఈ వివిధ ఆపరేషన్లకు సంబంధించి ఇప్పుడు నేను చెప్పినటువంటి 6 ఆపరేషన్లు ఇంపార్టెంట్ ఆపరేషన్లకు సంబంధించి వీటన్నిటికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ 5 క్వశ్చన్లు ఇస్తున్నాను. ఇది UPSC స్టాండర్డ్ దగ్గర నుంచి మనకి అన్ని స్టాండర్డ్లో కూడా గ్యారంటీగా వస్తాయి. నేను స్టాండర్డ్గానే ఇస్తున్నాను, ఎందుకంటే వాడు ఎలా అడిగినా సరే మీరు చెప్పేటట్టు ఉండాలి కాబట్టి నేను స్టాండర్డ్గానే ఇచ్చాను క్వశ్చన్స్. 5 క్వశ్చన్లు కూడా. ఒకసారి 5 క్వశ్చన్లు ఏంటనేది మనము చూద్దాం. ఆపరేషన్ సాగర్ బంధుకు సంబంధించి ఈ కింది ప్రకటనలను పరిశీలించండి. ఒకటి, ఈ ఆపరేషన్లో శ్రీలంక యాస్మిన్ కాదు తప్పుపడింది, దిత్వా అనే తుఫాన్ కారణంగా సంభవించిన భారీ వరదలు, కొండ చర్యలు విరిగిపడటం వంటి విపత్తుల నేపథ్యంలో సహాయం అందించడానికి ఉద్దేశించింది. రెండు వచ్చేసరికి ఈ సహాయక చర్యల్లో భారత సైన్యం ఆర్మీకి చెందినటువంటి C-130 and IL-76 విమానాలను ఉపయోగించారు. ఇక మూడోది వచ్చేసరికి ఉత్తర హిందూ మహాసముద్రంలో తుఫాన్లకు పేరు పెట్టే ప్యానెల్లో Bangladesh, Bharat, Iran and Saudi Arabia సహా 13 దేశాలు సభ్య దేశాలు ఉన్నాయి. నాలుగు వచ్చేసరికి ఆపరేషన్ కోసం తరలించిన మానవ వనరుల్లో నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ NDRFకు చెందినటువంటి సిబ్బంది కూడా ఉన్నారు. ఇది 4 క్వశ్చన్లు, 4 జవాబులు, ఈ ఆప్షన్స్. ఈ ఆప్షన్స్లో పై ప్రకటనలో సరైనవి ఏమి అంటే 1 2 3 అని ఉన్నాయి కదా, ఆప్షన్స్ ఉన్నాయి. సరే, ఆప్షన్స్ కూడా ఇచ్చామనుకోండి మనము. తర్వాత దీనికి సంబంధించి మనకి ఏది తప్పు అంటే ఇందులో ప్రకటన ఏది తప్పు అని చెప్పేసి మనం అడిగాము. ఇది ప్రకటన 2 అనేది తప్పు. ఇది విమానాలు భారత వాయుసేనకు చెందినవి, సైన్యానికి చెందినవి కావు, ఆర్మీ అని ఇచ్చింది. ఈ సహాయక చర్యలు మీరు ఒక్కసారి వెనక్కి పోయి చూస్తే ఒకసారి ఇక్కడ చూడండి, రెండో క్వశ్చన్లో రెండో ఆప్షన్లో ఏముంది, ఈ సహాయక చర్యలో భారత సైన్యంకు చెందిన C-130 and IL-76 విమానాలు ఉపయోగించారు. ఇక్కడ చూడండి చాలా మైనర్ అది, అంటే అక్కడ ఆర్మీయా ఏఎఫ్ఐ ఇవన్నీ కాదు, భారత్ భారత్ అన్న ఇదిలోనే ఉంటాం మనము, కానీ అక్కడ మైనర్కి ఇచ్చాడు. ఇట్లాంటివి తప్పుదోవ పట్టించే అవకాశం ఉంటుంది కాబట్టి వాడు మంచి క్వశ్చన్ అనేది మనం ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. అందువల్ల మీరు ఇక్కడ చిన్న చిన్నవి కూడా జాగ్రత్తగా చదువుకోవాలి. అంటే క్వశ్చన్ జాగ్రత్తగా చదువుకుంటే ఎంత డేంజరో చూడండి. ఇది చాలా మైనర్, ఇది దబుక్కున మనం ఏం చేస్తాం, అన్నీ కరెక్టే అని చెప్పేసి పెట్టేస్తాం కాబట్టి అక్కడే మనము పొరపాటు చేస్తాము. ఇది ఎప్పుడైనా విమానాలు ఐఏఎఫ్కి సంబంధించిన విమానాలు అంటేనే ఐఏఎఫ్కి సంబంధించినవి కదా, ఆర్మీకి ఎందుకు ఉంటాయి అట్లా అనమాట. ఇది క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్కి వచ్చేసరికి ఇక తుఫాన్లకు పేరు పెట్టే పద్ధతికి సంబంధించి దిత్తా అనే తుఫానుకి పేరు దీనికి ముందు లేదా తర్వాత ఉన్న పేరుకు సంబంధించి ఈ కింది అంశాలను పరిశీలించండి. చూడండి ఎంత క్వశ్చన్స్ ఎంత హార్డ్గా ఉన్నాయని మీరు చూడండి ఒకసారి. ఇది దిత్వా తుఫానుకు పేరును యెమన్ దేశం సూచించింది ఒకటి. రెండోది దివ్య అనేది ఈ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి ఒక నౌక పేరు. ఇది దిత్వా తుఫానుకు ముందు ఆ ప్రాంతంలో ఆ సేవలో ఉంది. ఈ కన్ఫ్యూజన్ కోసం ఇచ్చినటువంటిది అనమాట. ఇంకా మూడోది తదుపరి తుఫానుకు పెట్టే అవకాశం బంగ్లాదేశ్కు ఉంటుంది, ఎందుకంటే 13 దేశాల జాబితా ఆల్ఫాబెటికల్ క్రమంలో ఉంది. ఈ పైన ఇచ్చినటువంటి ప్రకటనలో ABCDలు ఇచ్చాం కదా, వీటిలలో ఏది కరెక్టు అని అంటే ఇది అన్ని ప్రకటనలు కూడా సరైనవి అనమాట. అంటే తుఫానుకు పేరు పెట్టే తుఫాన్లు దిత్వా తుఫాన్ అనేది పేరు పెట్టింది యెమన్ దేశము. ఈ దివ్య అనేది ఆపరేషన్లో పాల్గొన్నటువంటి నౌక పేరు, ఇది ఇప్పుడు కాదు అంతకుముందు పాల్గొందని చెప్పి ఇచ్చాడు, అంతకుముందు తుఫాను పాల్గొందని ఇచ్చాడు. తర్వాత మూడోది వచ్చేసరికి నెక్స్ట్ తుఫాన్కి పేరు పెట్టేది ఎవరు అంటే బంగ్లాదేశ్కు ఉంటుంది అని చెప్పేసి దీనికి జవాబు ఉందన్నమాట. బంగ్లాదేశ్ నెక్స్ట్ పేరు పెట్టబోతుంది. మొత్తం 13 దేశాల ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో నెక్స్ట్ బంగ్లాదేశ్, యెమన్ తర్వాత మళ్ళీ బంగ్లాదేశ్ అనేది వచ్చింది, తర్వాత భారత్ వస్తుంది అనుకుంటా ఇది ఈ దీంట్లో. ఇంకా నెక్స్ట్ మూడో క్వశ్చన్ చూద్దాం. భారత ప్రభుత్వం చేపట్టినటువంటి మానవతా విపత్తు సహాయక అంటే humanitarian and disaster relief HADR ఆపరేషన్కు సంబంధించి సరైన జతలను గుర్తించండి. మనం ఆపరేషన్ సాగర్ బంధు గురించి చెప్పుకొని దాని తర్వాత మనం ఆపరేషన్ గురించి చెప్పుకున్నాం కదా, ఏ ఏ ఆపరేషన్ చెప్పేటామని ఒక 6 ఆపరేషన్లు నేను ఇంపార్టెంట్ ఆపరేషన్ చెప్పా కదా, దానికి సంబంధించినటువంటి కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చినటువంటి క్వశ్చన్ ఇది. ఇందులో ఆపరేషన్ గంగా సూడాన్ అంతర్యుద్ధం నుంచి తరలింపు, ఆపరేషన్ కావేరి ఉక్రెయిన్ నుంచి భారతీయ తరలింపు, ఆపరేషన్ దోస్త్ టర్కీ సిరియా భూకంప సహాయము. ఇక ఆపరేషన్ దేవీ శక్తి COVID-19 టైంలో అంతర్జాతీయ తరలింపు. ఇది సరైన జతలు ఏవి అని చెప్పి దీనికి క్వశ్చన్ ఆన్సర్ అయితే ఇస్తే, ఆప్షన్స్ ఇస్తే జత ఒకటి తప్పుంది దీంట్లో. ఇది ఆపరేషన్ గంగా అనేది ఉక్రెయిన్ సూడాన్ అంతర్యుద్ధం నుంచి కాదు, ఇది ఉక్రెయిన్ యుద్ధం అప్పుడు జరిగినప్పుడు తీసుకున్నటువంటి ఆపరేషన్. నెక్స్ట్ రెండో జత కూడా తప్పు. ఇది ఏంటంటే ఆపరేషన్ కావేరి అనేది ఉక్రెయిన్ నుంచి భారతీయుల తరలింపు, ఉక్రెయిన్ నుంచి భారతీయుల తరలింపు అనేది కూడా తప్పు అనమాట. ఇది రెండో జత ఆపరేషన్ కావేరి అనేది అక్కడ మనకి ఇచ్చినటువంటి ఆప్షన్లో ఏమిచ్చాము, ఉక్రెయిన్ నుంచి భారతీయ తరలింపు అనేది తప్పు, ఇది సూడానికి సంబంధించింది. ఇక మూడోది కరెక్టే. మూడోది ఏమిచ్చాడు, ఆపరేషన్ దోస్త్ అనేది టర్కీ అను సిరియాకి సంబంధించిన భూకంప సాయం, అది కరెక్టే ఉంది. ఇక ఫోర్త్ వన్ వచ్చేసరికి కోవిడ్, ఇది ఆపరేషన్ దేవీ శక్తి అనేది ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించింది. అది ఆఫ్ఘనిస్తాన్లో అంతర్యుద్ధం తాలిబాన్లు ఆక్రమించుకున్నప్పుడు సంభవించినటువంటిది ఆపరేషన్ దేవీ శక్తి. మరి కోవిడ్ తరలింపు ఇంకేంటి, ఇది మనం ఇచ్చిన ఆప్షన్లో కోవిడ్ తరలింపు ఇచ్చామంటే అసలు కోవిడ్ తరలింపు దేనికి అంటే మీకు అందరికీ తెలుసు వందే భారత్ మిషన్. వందే భారత్ మిషన్ అప్పుడు కోవిడ్కి తరలింపు దానికోసం వందే భారత్ మిషన్ అనేది చేపట్టారు. ఇది థర్డ్ క్వశ్చన్. ఇంకా ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసరికి ఆపరేషన్ సాగర్ బంధు ద్వారా అందించిన సహాయ సామగ్రికి సంబంధించి ఈ కింది అంశాల్లో ఏది ఏవి సరైనవి సరైనది అని చూపించాడు. దాంట్లో చూడండి, సహాయ సామగ్రిలో ముఖ్యంగా నిత్యావసర వస్తువులు, శానిటరీ సామగ్రి, ఔషధాలు ఉన్నాయి. ఇందులో కూడా చిన్న మైనర్లు ఇస్తున్నట్టు ఒక్కోసారి జాగ్రత్తగా ఉండాలి. ఈ సహాయ సామగ్రిని మొత్తం 169 దేశాలకు చెందిన ప్రజలకు అందించేందుకు ఉద్దేశించారు. మూడోది వచ్చేసరికి విపత్తు సహాయం కోసం బంగాళాఖాతము, ఉత్తర హిందూ మహాసముద్రం ప్రాంతానికి చెందిన 13 దేశాల సంయుక్త ప్యానల్ ఆపరేషన్ ఇది అని చెప్పి మూడు క్వశ్చన్లు దానికి సంబంధించినటువంటి ఆప్షన్స్ కూడా ఇచ్చారు. ఇందులో ఏది సరైనవి అంటే ఇందులో రెండవ ప్రకటన అనేది తప్పు. ఇది సహాయం అనేది మనం రెండవ ప్రకటన ఏముంది ఇక్కడ, ఈ సహాయ సామగ్రిని మొత్తం 169 దేశాలకు చెందిన ప్రజలకు అందించేందుకు ఉద్దేశించారనేది. ఆపరేషన్ సాగర్ బంధు అనేది 169 దేశాలకు సంబంధించింది కాదు. ఇది శ్రీలంకకు సహాయం అందించాలనే ప్రక్రియలో చేపట్టినటువంటి గమని ఓన్లీ శ్రీలంక మాత్రమే పంపించారు. ఈ 169 అనే ఫిగర్ ఎందుకు వచ్చింది అంటే మనము తుఫాన్లకి పేర్లు పెడతాయి ఇవి 13 దేశాల ప్యానల్ అనుకున్నాం కదా, ఆ 13 దేశాల ప్యానల్ మొత్తం 169 పేర్లను సూచించింది. అది 169. ఆ కన్ఫ్యూజన్ చూసుకోండి ఒకసారి. ఇక ప్రకటన 3 కూడా తప్పే. ఇది సంయుక్త ఆపరేషన్, ఇది 13 దేశాలు కలిసి చేపట్టినటువంటి సంయుక్త ఆపరేషన్ అంతకన్నా కాదు, ఇది పూర్తిగా భారత ప్రభుత్వం చేపట్టినటువంటి ద్వైపాక్షిక సహాయం, ఓన్లీ శ్రీలంకకు మనం చేసినటువంటి సహాయం మాత్రమే. ఇది 13 దేశాల తుఫాన్లకు పేర్లు పెట్టడం అనేది ఉద్దేశించింది అయితే తప్పనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ ఫిఫ్త్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. వీడియో చాలా లెంత్ వచ్చింది, అయినప్పటికీ కూడా మీరు చూస్తున్నారు, మీ అందరికీ కూడా thanks. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి దయచేసి. ఎక్కువ మంది లైక్ చేస్తే మిగతా వాళ్ళకి కూడా యూట్యూబ్ వాళ్ళు సిఫార్సు చేస్తారు. ఫిఫ్త్ క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది సివిల్స్ స్థాయిలో ఇచ్చినటువంటి ప్రశ్న అనమాట. నేను తయారు చేశాను. భారతదేశం యొక్క అంతర్జాతీయ సహాయక చర్యల ఉద్దేశాన్ని, ఆపరేషన్ల రకాన్ని వివరిస్తూ సరైన వివరణను ఎంచుకోండి. చూడండి ఎంత క్వశ్చన్ అంటే, అంత హార్డ్ క్వశ్చన్ అంటే మీకు టీజీపీఎస్సీ కానీ APPSC కానీ వీటిల్లో కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది ఏ విదేశీ ఆపరేషన్లు కేవలం పొరుగు దేశాలకు తుఫాన్లు లేదా భూకంపాలు లాంటి విపత్తు సహాయం HADR అందించడానికి మాత్రమే పరిమితం చేయబడ్డాయి. బి ఆపరేషన్ దేవీ శక్తి, ఆపరేషన్ కావేరి రెండు రాజకీయ ఘర్షణలు లేదా అంతర్యుద్ధాల వంటి సంక్షోభ పరిస్థితుల నుంచి భారతీయ పౌరులు, మిత్రదేశాల పౌరులను సైతం తరలించే ఆపరేషన్లుగా, ఎవాక్యుయేషన్ మిషన్లుగా వర్గీకరించబడ్డాయి. సి వచ్చేసరికి నెక్స్ట్ ప్లేట్లో సి వచ్చేసరికి ఆపరేషన్ సాగర్ బంధు విపత్తు సహాయము HADR కంటే శాంతి పరిరక్షణ ఆపరేషన్ పీస్ కీపింగ్ ఆపరేషన్లో భాగము. ఇది సి. డి వచ్చేసరికి భారతదేశము యొక్క విదేశీ ఆపరేషన్లు, ఉదాహరణకు వందే భారత్ మిషను కేవలం విపత్తు సమయంలో ఆహారము, వైద్యము సహాయం అందించేందుకు మాత్రమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఇది మొత్తం కూడా మనము ABCD అనే కారణాలు ఇచ్చాము. ఇందులో ఏది సరైనవి, సరైన వివరణ ఏది అంటే ఆప్షన్ బి అనేది మాత్రమే సరైనది, మిగతా అన్నీ కూడా తప్పనమాట. ఎందుకంటే ఆపరేషన్ బిలో మనకి ఏముందో ఒకసారి చూడండి, చూసిన తర్వాత మిగతా మాట్లాడుకుందాం. Operation Devi Shakti and operation కావేరిని రెండూ కూడా ఘర్షణల, రాజకీయ ఘర్షణలు లేదా అంతర్యుద్ధాల వంటి సంక్షోభ పరిస్థితుల నుండి భారతీయ పౌరులను, మిత్రదేశాల పౌరులను తరలించే ఆపరేషన్లుగా, ఎవాక్యుయేషన్ మిషన్లుగా వర్గీకరించబడ్డాయి. ఎందుకంటే ఈ ఆపరేషన్ దేవీ శక్తి అనేది ఆపరేషన్ దేవీ శక్తి ఆఫ్ఘనిస్తాన్లోంచి మన భారతీయ పౌరులని విదేశీ వాళ్ళ ఆఫ్ఘని మైనార్టీ వాళ్ళని కూడా తరలించడానికి ఉద్దేశించింది. ఇక కావేరీ అనేది సూడాన్లో, ఇది కూడా రాజకీయ ఘర్షణలకు సంబంధించి అంతర్యుద్ధంతో అక్కడ అంతర్యుద్ధం ఏర్పడినప్పుడు అక్కడ రాజకీయ సంక్షోభాలు జరిగినప్పుడు చేపట్టినటువంటి ఇదనమాట. ఇక మిగతా అన్నీ కూడా తప్పనమాట. ఇది 5 క్వశ్చన్లు మొత్తము. ఇట్లా మనకి ఇది చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ తెలిస్తేనే మనము జవాబు అనేది చెప్పగలుగుతాము. కాబట్టి మీరు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఎమ్మటే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మీకు తెలిసినటువంటి అన్ని సోషల్ మీడియా గ్రూపులలో మీకులాగా ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ కూడా నేను పంపించండి. ముఖ్యంగా ఈ వీడియో మీకు UPSC, SSC, RRB, మరి IBPS, TGPSC, APPSC ఇలాంటి అన్ని ఐబీ ఎగ్జామ్ అన్ని ఎగ్జామ్లు కూడా పనికొచ్చేటువంటి ఇలాంటి అంటే ఒక ఇప్పుడు జరిగినటువంటి సిట్యువేషను ప్లస్ దానికి బ్యాక్ ఏమున్నాయి, ఇంకా ఆపరేషన్లు ఉంటే ఆపరేషన్లు అన్నాం కదా, అట్లా అలాంటి అంటే ఒక అనలిటికల్గా ఇస్తాను మీకు. రెండు విధాలుగా అంటే జీకేకి పరంగా పనికి వస్తుంది. ఎప్పుడైనా అంతే వస్తున్నాయి క్వశ్చన్లు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మీకు క్వశ్చన్లు వచ్చినప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ ఇప్పుడు ఒక ఎగరేసామంటే దానికి సంబంధించి ఏదో పాతది అడుగుతాడు, అందువల్ల ఆ పాతది కూడా మనం తెలుసుకొని ఉండాలి. కాబట్టి ఇట్లాంటి క్వశ్చన్లు అనేవి నేను ఇస్తున్నాను. మీకు ఇంతకుముందు మన 2024లో బిఫోర్ ఎలక్షన్ మన దీనప్పుడు TGPSC exams జరిగినప్పుడు గ్రూప్ 2కి గ్రూప్ 3కి ముందు నేను 7 PM 2 PM చొప్పున ఎంసీఏలు ఇచ్చాను, ఎంసీక్యూలు ఇచ్చాను. మీరు అందరూ కూడా ఫాలో అయ్యారు, నాకు తెలుసు. అది చాలా బాగా మంచి రిజల్ట్ వచ్చినప్పుడు. అందుకని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆంధ్ర వాళ్ళు చూస్తుంటే ఆంధ్ర ఎగ్జామ్స్తో పాటుగా తెలంగాణ exams ఈ రెండింటిని కూడా, మనకి పేర్లు ముఖ్యం కాదండి, మనకు కావాల్సింది ఏంటంటే కంటెంట్ ముఖ్యం కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, ఎక్కువ మంది లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి, మీ గ్రూపులన్నింటిలో కూడా ఎక్కువ మందికి చేరేలాగా గ్రూపులలో షేర్ చేయండి. నేను రెగ్యులర్గా ఇస్తుంటాను, ఒక సండే తప్ప మిగతా అన్ని రోజుల్లో కూడా ఇస్తుంటాను. ఎప్పుడన్నా మార్నింగ్ 8కే ఉంటుంది, మార్నింగ్ 8కే ఈ వీడియో ఇస్తాను. ఎప్పుడన్నా ఇంపార్టెంట్ వేరే ఏమన్నా వస్తే మాత్రం ఇస్తాను తప్ప దాదాపుగా current affairs అయితే ఉంటాయి. Okay, thank you. వీడియోని మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.